హాయ్ అండి, వన్ మోర్ బ్లాగ్ చూసేయండి. నెత్తళ్ళు అంటారండి వీటిని. నెత్తళ్ళు అంటే చిన్న ఎండి చేపలు అని కూడా అంటారు మన సైడు. చూసేయండి ఒకసారి అయితే. ఇవాళ నెత్తళ్ళు దోసకాయను టమాటా వేసి అయితే కర్రీ వండానండి. ఎలా వండాను ఏంటి అన్నది నా స్టైల్లో అయితే చూడండి. ఇప్పుడు అమ్మ పెట్టా పెట్టదు అడుక్కు తిననియదని కొంతమంది ఉంటారు కదండి. ఎందుకు ఈ మాట అన్నానో నేను మీకు లాస్ట్లో చెప్తానండి. మీరైతే వీడియో స్కిప్ చేయకుండా చూసి నన్ను అయితే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నెత్తళ్ళు ఫస్ట్ అయితే ఉత్తిగా ఎంపుకోవాలండి, ఆయిల్ ఏది లేకుండా వేపుకోవాలి. పొద్దున్నే కదా, నేను టైం లేక కొంచెం అది చూపించలేకపోయాను. తర్వాత వైట్ నీళ్ళలో కడుక్కున్న తర్వాత ఇలా ఆయిల్లో వేయించుకొని తీసి పక్కన పెట్టేసుకోవాలండి. ఇలా పక్కన పెట్టుకున్న తర్వాత అదే ఆయిల్లో సరిపోతే పర్వాలేదు, లేకపోతే ఇంకో కొంచెం ఆయిల్ తినే వాళ్ళైతే వేసుకోవచ్చు. పచ్చిమిర్చి ఉల్లిగడ్డ అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అది వేగిన తర్వాత గోల్డెన్ బ్రౌన్ కలర్ అయితే రావాలండి. చూడండి ఒకసారి గోల్డ్ కలర్ అయితే అలా వచ్చాక మనం ఇప్పుడు దోసకాయనైతే వేసుకోవాలండి. ఇప్పుడు దోసకాయ ఉంటుంది కదా, దోసకాయని చెక్కు తీసి కట్ చేసి గింజలు లేకుండా తీసి కట్ చేసి అయితే నేను పెట్టుకున్నాను. మీకు ఒకసారి చూపిస్తాను చూడండి. ఇది దోసకాయ, అదేమో లైట్గా అయితే గింజలు వచ్చాయండి. ఎందుకంటే కొంచెం కొంచెం ఉంటే తగులితే అవి బాగుంటాయని కొద్ది కొద్దిగా అయితే ఉంచాను. చూడండి ఒకసారి అయితే చూసేయండి. ఇప్పుడు దోసకాయ, ఎండి రొయ్యలు, రొయ్యలు అంటే సారీ అండి, ఎండి చేపలు కర్రీ అయితే ఇప్పుడు మనకు రెడీ అవుతుంది. నా స్టైల్లో అయితే నేను ఇలా చేస్తానండి. ఎవరిష్టం వాళ్ళది కదా, ఎవరి స్టైల్లో వాళ్ళు చేస్తారు. చాలాసేపు అయితే మగ్గాలండి ఇవి. ఇవి మగ్గిన తర్వాత మనకి మూత పెట్టేసుకున్న తర్వాత మగ్గాలండి చాలాసేపు. సిమ్లో పెట్టుకుని సిమ్లోనే మగ్గించుకోవాలి మనం ఎప్పుడైనా. ఆ పక్కన గిన్నెను చూసారో అది గడకండి, గడక రెడీగా ఉంది చూడండి ఒకసారి అయితే. ఇప్పుడు మంచిగా మగ్గిపోయిందండి ఇది. మగ్గిన తర్వాత మనమైతే నెక్స్ట్ టమాటా అయితే యాడ్ చేసుకోవాలండి. దీంట్లోకి టమాటా యాడ్ చేసుకున్న తర్వాత వెంటనే కొద్దిగా సాల్ట్ అయితే వేసుకోవాలండి. రుచికి సరిపడా మనం ఒకేసారి ఇప్పుడు వేసుకోవాలండి, మళ్ళీ తర్వాత మర్చిపోకూడదు. సాల్ట్ వేస్తే ఏమవుతుందంటే కూరగాయలు ఇంత చక్కగా కుక్ అయిపోతాయండి, వాటర్ ఊరుతాయి కదా, మనకు ఆయిల్ కూడా ఎక్కువ తేలకుండా కొంచెం వాటర్లో ఉడకడానికి సాల్ట్ చాలా ఉపయోగపడుతుందండి. అందుకే నేను ప్రతి కూరగాయల్లో కూడా ఫస్ట్ నేను సాల్ట్ వేసి అయితే చాలాసేపు ఉడికించుకుంటాను. ఉడికించుకున్న తర్వాత మనం మూత పెట్టి మనకు ఒక ఫైవ్ టెన్ మినిట్స్ తర్వాత కొంచెం మగ్గిపోతాయి కదండి టమాటాలు. మన ఇది ఏదైతే దోసకాయ వేసుకున్నామో అది మగ్గిపోయిన తర్వాత ఇప్పుడైతే లైట్గా పసుపు వేసుకోవాలండి. పసుపు అల్లము వేసుకొని కొంచెం అయితే నేను దాంట్లోకి పచ్చి ధనియాల పొడి కూడా వేసుకున్నానండి. మీకు వీడియోలో అయితే కనిపిస్తుంది చూడండి ఒకసారి అయితే చూసేయండి. ఇప్పుడైతే అల్లం పేస్ట్ వేసుకోవాలి. కొద్దిగా ఎక్కువ వేసుకోవాలండి, ఎందుకంటే నీసుతో సమానం కదా. ఇప్పుడు ఎండి చేపలంటే మనకి ఎట్లయినా నీసు వాసన వస్తే అనిపిస్తుంది కదా. కానీ నా స్టైల్లో ఇలా వండి చూడండి, అసలు స్మెల్లే రాదు. లొట్టలు వేసుకుంటూ తినాల్సిందే అండి. లైట్గా కారం కూడా వేసుకోవాలండి, మనం తినే అంత, ఎవరు ఎంత తినేవాళ్ళు అయితే అంత వేసుకోవచ్చు. నేనైతే చూసి వేసుకుంటున్నాను. కొంచెం కారం మేము తక్కువే తింటామండి, ఎక్కువ తినే వాళ్ళైతే కొద్దిగా ఎక్కువ వేసుకున్నా పర్వాలేదు, బాగానే ఉంటుంది. సాల్ట్ ఆల్రెడీ వేసేసాము, అదైతే మెయిన్ గుర్తుపెట్టుకోవాలి పర్టికులర్గా. మళ్ళీ మర్చిపోయి వేసామనుకో ఎవరు తినకుండా అయిద్దండి ఆ కర్రీ. చూసేయండి ఇప్పుడైతే బాగా కలుపుకొని మనం మంచిగా మూత పెట్టి ఒక టూ టూ సెకండ్స్ అంతే, ఎలా మూత పెట్టేసి టూ సెకండ్స్ తర్వాత వెంటనే తీసి ఈ ఎండు చేపలు ఏవైతే ఉన్నాయో అవి వేసుకోవాలండి. ఎండు చేపలు ఎందుకు ఎంత తొందరగా వేయాలంటే వాటికి కూడా ఉప్పు కారం అనేది పట్టాలి కదా. ముందే వేస్తే ఏమవుతుందంటే చిదిలిపోతాయండి. ఇప్పుడు వేస్తే కరెక్ట్ టైంలో కరెక్ట్గా కుక్ అవుతాయి అన్నట్టు నేను మర్చిపోయాను. ఇందాక ఆ మాట ఎందుకు అన్నారు అని మీరు అనుకోవచ్చు. వీడియోలు చేసే వాళ్ళకి లేని ప్రాబ్లం, ఇంట్లో వాళ్ళకి లేని ప్రాబ్లం బయట వాళ్ళకి వస్తుందండి. అమ్మ పెట్టా పెట్టదో అడుక్కు తిననీయదని ఏదో ఒక చిన్న ప్రయత్నం చేసేటప్పుడు వెనక్కి లాగాలని వంద మంది చూస్తారండి, ఒక్కలే చేయూతనిద్దామని చూస్తారు. చూడండి ఒకసారి అయితే మన చుట్టూ ఉన్న వాళ్ళు మనల్ని లాగాలని చూ ఎంత లాగాలని చూసినా అంత పైకి వెళ్తామండి. మీ సపోర్ట్ ఉన్నంతకాలం ఎవరు ఏమి చేయలేరు కదా. ఇంట్లో మా వారి సపోర్టు, మీకు యూట్యూబ్లో మీ సపోర్ట్ తప్పకుండా మాకైతే ఉండాలండి. చూడండి ఇప్పుడైతే కర్రీ ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్టే. మనకిప్పుడు లైట్గా కొద్దిగా తినే వాళ్ళైతే కొంచెం లైట్గా మసాలా వేసుకోవాలండి. మేము ఎక్కువగా తినము, లైట్గా అయితే నేను మసాలా వేసాను. కొంచెం మసాలా స్పైసెస్గా కావాలనుకున్న వాళ్ళు కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, ఆప్షనల్ అండి. మసాలా అన్నది వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. కాకపోతే వేస్తే ఏంటంటే టేస్ట్ కొద్దిగా బాగుంటుందని వేసాను. కొత్తిమీర అయితే యాడ్ చేసుకోవాల్సిందేనండి, కొత్తిమీర లేని కర్రీయే ఉండదు కదా. ఇంకా నీస్ కర్రీ అంటే కంపల్సరీ కొత్తిమీర ఉండాల్సిందే. చూడండి ఒక్కసారి అయితే చాలా బాగా కుదిరిందండి కర్రీ అయితే. మీరు చూడండి, ఇలా ఒకసారి ట్రై చేసి మీరు కూడా టేస్ట్ చేసి చెప్పండి. Thank you for your support, thank you for watching అండి.